అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న మరో కొత్త వైరస్. ఇవన్నీ మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు మరో వ్యాధి కలకలం రేపుతోంది. ఇప్పటికే మంకీ పాక్స్ భయం ఓ పక్క కొనసాగుతుండగా ఇప్పుడు కొత్తగా ఓ చర్మ వ్యాధి భయపెడుతోంది. ప్రస్తుతం మంకీ పాక్స్ అనే వైరస్ ప్రపంచ వ్యాప్తంగా కూడా విజృంభిస్తోంది. దీని కారణంగా మరణాలు కూడా భారీగానే సంభవిస్తున్నాయి. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని దేశాలను అప్రమత్తం చేసింది. ఇటీవల ఇండియాలోనూ మంకీ ఒక మంకీ పాక్స్ కేసు నమోదు కావడంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. అయితే ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో కొత్త వ్యాధి ప్రజలను భయపడుతోంది. ఈ వ్యాధి మొదట దురద రూప దురదతో మొదలై క్రమంగా గాయంగా మారుతోంది. ఇప్పటికే అక్కడ వందల కేసులు నమోదయ్యాయని చెప్తూ ఉన్నారు. ఈ సెల్యులైటిస్ వ్యాధి సాధారణ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటున్నారు, కానీ వ్యాధి తీవ్రతతో ప్రమాదకరంగా మారుతోంది. ఈ చర్మ వ్యాధి ఎక్కువగా కాళ్లపై ప్రభావం చూపుతోంది. నిర్లక్ష్యం వహిస్తే కనుక శరీర భాగాలకు కూడా సోకే ప్రమాదం ఉందంటున్నారు. సెల్యులైటిస్ వ్యాధి ఎక్కువగా వర్షాకాలంలో వస్తూ ఉంటుంది. ఏటా పదుల సంఖ్యలో ఈ వ్యాధి బాధితులు ఉండేవారు. ఈసారి వందల్లో ఉన్నారని చెప్తున్నారు. సో అత్యంత జాగ్రత్తగా ఉండాలని, కాళ్ళకు సోకినప్పుడే వెంటనే ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే కనుక మిగిలిన శరీర భాగాలకు సోకకుండా అయితే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇది కరీంనగర్ జిల్లాలో అయితే కనుక రావడం జరిగింది. ఈ వ్యాధి మొదట దురదగా మొదలయ్యి క్రమంగా గాయంగా అయితే మారిపోతుంది. ముఖ్యంగా కాళ్ళ భాగంలో అయితే కనుక రావడం జరుగుతుందని అందరూ గమనించమని అయితే చెప్తూ ఉన్నారు.